Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి హోమ్ మేడ్ స్వీట్ రెసిపీ అండి. పాల తాలికలు ఎలా చేసుకోవాలి టేస్టీగా అనేసి ఈరోజు మనం చూద్దాము. ఇలాగా ఈ ప్రాసెస్లో చేశారంటే పాల తాలికలు అనేవి విరిగిపోకోకుండా చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఫస్ట్ టైం చేసుకునే వారికి కూడా ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా కుదురుతాయండి చక్కగా. ఇలాగ మనకి గణేష్ చతుర్థికి ఇలాగ పాల తాలికలు చేసుకుని స్వామికి నైవేద్యంగా పెట్టండి, చాలా రుచిగా ఉంటాయండి. చూస్తుంటేనే నోరూరించేలాగా ఉన్నాయి కదా. సో తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక ప్లేట్లోకి ఒక 1 గ్లాస్ వరకు కూడా బియ్య పిండిని తీసుకుంటున్నారండి. మీరు తడి బియ్య పిండి అయినా తీసుకోవచ్చు, పొడి బియ్య పిండి అయినా తీసుకోవచ్చండి. ఇలాగ బియ్య పిండిని వేసుకుని దీంట్లోకి బాగా సన్నగా తురిమి పెట్టుకున్న బెల్లం తురుమును వేస్తున్నానండి. వేసుకుని ఒక్కసారి ఇలాగా చక్కగా పిండిలోకి మొత్తం కూడా కలిసేలాగా చూసుకోవాలి. అలాగే ఇంకో సైడు ఇక ఇక్కడ నేను ఒక హాఫ్ అన్ అవర్ బిఫోరే సగ్గుబియ్యం నానబెట్టేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకున్నానండి. అలాగే ఈ పిండిలోకి కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుని, అలాగే ఇక్కడ నేను ఈ పాల తాలికలు అనేవి విరిగిపోకోకుండా చక్కగా మంచిగా రావాలంటే ఈ పిండిని కొంచెం హాట్ వాటర్ తోటి కలుపుకోండి. లైట్గా గోరువెచ్చగా వాటర్ని చేసుకొని ఆ వేడి నీళ్ళతోటి ఇక మనకి ఈ పిండి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చక్కగా ఈ పిండిని కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి అనేది. సాఫ్ట్గా ఇలా ఉంటేనే చక్కగా మనకి పాల తాలికలు అనేవి మంచిగా వస్తాయండి. ఇక్కడ నేను ఒక 1 గ్లాస్ వరకు పిండిని తీసుకున్నాను కదా. సో ఇంకా ఒక ముప్పావు గ్లాస్ వరకు కూడా బెల్లం తురుమును వేస్తున్నానండి ఒక బౌల్లోకి. స్టవ్ ఆన్ చేసుకొని ఇక ఒక పావు గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని చక్కగా మనకి ఈ బెల్లం కరిగితే సరిపోతుందండి. ఇంకో సైడు ఇక ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి ఒక 3 గ్లాసెస్ వరకు కూడా మిల్క్ని వేసుకుని పాలను మనం పొంగురానిచ్చుకోవాలండి. ఇంకో సైడు ఇక ఇక్కడ మనకి బెల్లం కూడా కరిగిపోయిందండి. స్టవ్ ఆపేసుకుందాము. ఆపేసుకుని కొంచెంసేపు ఆ బెల్లం వాటర్ని చల్లారనిద్దామండి. ఇక్కడ పాల తాలికలు చక్కగా నేను చక్రాల గిద్దెతోటి ఏమీ చేయట్లేదండి, చేతితోటే ఇలాగ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాగా చాలా చక్కగా చేతితోటే పాల తాలికలు అన్నీ కూడా చేసుకున్నాను. మనకు కొంచెం పిండి అనేది గట్టిగా ఉండాలండి, మరీ మెత్తగా సాఫ్ట్గా ఉండకుండా కొంచెం గట్టిగా ఉంటేనే చక్కగా మనకి పాల తాలికలు అనేవి మంచిగా పర్ఫెక్ట్గా మనం చేతితోటి చేసుకోవచ్చండి. ఇలాగ అన్నీ కూడా చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. అలాగే ఇక్కడ మనకి చక్కగా పాలు కూడా పొంగొచ్చేసాయండి. ఒకసారి మొత్తం కూడా కలిపేసుకున్నాను.
ఇలాగ కలుపుకొని మనం సగ్గుబియ్యం ముందుగానే నానబెట్టుకున్నాం కదండి. సో ఇంకా ఇప్పుడు ఆ సగ్గుబియ్యం వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకుని కలుపుకుంటూ సగ్గుబియ్యాన్ని కొంచెంసేపు పాలల్లో ఉడికించుకుందామండి. ఆల్రెడీ మనకి ముందుగానే నానబెట్టేసుకున్నాం కాబట్టి మనకి ఎక్కువ టైం పడుతుంది, జస్ట్ ఒక 1 మినిట్ వరకు మనం ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలాగ ఇవి ఉడికిన తర్వాత ఇక ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా ఇలాగ పాల తాలికలను వేసుకోవాలండి. ఇలాగ నిదానంగా పాలల్లోకి మనం ఇలాగ పాల తాలికలను వేసుకోవాలి. ఇలాగ కొన్ని వేసుకున్న తర్వాత జస్ట్ కొంచెం సేపు ఆగిన తర్వాత మళ్ళీ రిమైనింగ్ కూడా వేసుకోవాలండి. ఇక్కడ గరిటెని ఏమీ యూజ్ చేయకూడదండి. కొంచెం సేపు ఈ పాలల్లో ఇలాగ ఈ పాల తాలికలు ఉడికిన తర్వాత అప్పుడు మనం గరిటెతోటి నిదానంగా కలుపుకోవాలండి. ఇక కొంచెం సేపు ఉడికిన తర్వాత ఒక్కసారి నిదానంగా ఇలాగా కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చేసుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో పెట్టకూడదు, అడగంటిపోతుందండి. సో అందుకోసం అనేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలి. ఇలాగ ఒక్కసారి నిదానంగా కలుపుకొని ఉడికించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి పాల తాలికలు విరిగిపోకుండా మంచిగా వచ్చాయండి. ఇంకో సైడు ఇక ఇక్కడ మిగిలిపోయిన పిండి ఉందండి ఇక్కడ. సో ఈ పిండిలోకి కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకుని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా ఉండలేమి లేకుండా ఇలాగ కలుపుకున్న తర్వాత ఇక ఇలాగా మనం ఈ పిండిని ఇలాగ ఈ వాటర్ని వేసుకోవాలండి. ఈ పాల తాలికల్లోకి ఒకే చోట వేయకోకుండా ఇలాగ మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యేలాగా అలాగా వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని లైట్గా నిదానంగా కలుపుకొని ఇంకొంచెం సేపు మనం కుక్ చేసుకుందామండి, ఉడికించుకుందాము. ఇక్కడ మనకి పాల తాలికలు ఉడికాయా లేదా అని పట్టుకొని చూస్తే తెలుస్తుందండి. మెత్తగా ఉంటే చక్కగా మనకి ఉడికిపోయినట్లు. ఇంకా ఇక్కడ నాకు పాల తాలికలు చక్కగా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ బెల్లం వాటరు. ఇక ఈ బెల్లం వాటర్ వేసుకున్నానండి. ఇలాగా ఈ బెల్లం వాటర్ వేసుకుని ఒక్కసారి మొత్తం కూడా నిదానంగా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను ఈ తీసుకున్న ఈ పిండి క్వాంటిటీకి చక్కగా ఈ బెల్లం కరెక్ట్గా సరిపోయిందండి స్వీట్ అనేది. ఇలాగ ఒక్కసారి నిదానంగా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి.
ఇక ఇలాగ కలిపేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, చాలా మంచిగా పర్ఫెక్ట్గా ఉంది కదండి. ఇక మనకి ఇలాగ చక్కగా వేసుకుంటే మనకి పాల తాలికలు విరిగిపోకోకుండా అలాగే చక్కగా బెల్లం కూడా విరిగిపోకోకుండా మంచిగా ఉంటుందండి. ఇలాగ మూత పెట్టేసుకొని ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలండి. ఆపేసుకొని ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి ఒక 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకుని, నెయ్యి కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పులు అలాగే కట్ చేసిన బాదం అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుని ఇక ఇలాగ ఒకసారి కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ కొన్ని కిస్మిస్లు వేసుకుని ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక మనం స్టవ్ ఆపేసుకుని ఇక ఇలాగ మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పాల తాలికల్లోకి వేసుకోవాలండి. వేసుకుని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా చూస్తుంటేనే నోరూరించేలాగా ఉంది కదండి. చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చండి. ఇలాగ పాల తాలికలు పెద్ద కష్టమేమీ కాదు. ఎప్పుడైనా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ లేకపోతే స్వామికి నైవేద్యంగా పెట్టాలన్నా కానీ చక్కగా ఇలాగ సింపుల్గా ఈజీగా చేసుకోండి, ఎమ్మి ఎమ్మిగా ఉంటాయండి. ఇక ఇలాగ మొత్తం కూడా ఒకసారి కలిపేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన పాల తాలికలు రెడీ అయిపోయాయండి. ఈ ప్రాసెస్లో చేసుకోండి. పాల తాలికలు అనేవి చక్కగా విరిగిపోకోకుండా అలాగే మనకి బెల్లం కూడా ఏమి వేసినప్పుడు పాలు విరిగిపోకోకుండా చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలాగ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.